మరియు గౌరవ కౌన్సిలర్స్ మరియు కోఆప్షన్ మెంబర్స్ నమస్కారం.
సాధారణ సమావేశం చేసిన గౌరవ కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, గౌరవ మున్సిపల్ అధికారులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతూ ఈరోజు 10 అంశాల మీద కూడా ఎజెండా తయారు చేసుకోవడం జరిగింది.
ఈరోజు సాధారణ సమావేశంలో 10 అంశాలు గలవు. అందులో మొదటగా అంశం నంబర్ 1, ప్రస్తుతం ఉన్న మంచినీటి కుళాయి ఆమోదం గురించి. సిరిసిల్ల పట్టణంలోని ప్రజలకు మంచినీటి సరఫరా నూతన కుళాయి మంజూరికి మరియు నెలవారీ ఛార్జీలు వసూలు చేయడం జరుగును. 70 రూపాయల నుండి 110, నెలవారీ రుసుం 110 రూపాయల నుండి 150 రూపాయలకు సిరిసిల్ల పట్టణంలో 150 రూపాయల చొప్పున మరియు విలీన గ్రామాల్లో గృహ వినియోగదారుల నుండి బిల్లు వసూలు చేయటకు గాను రివైజ్ ఛార్జీలు ఫిక్స్ చేయటకు గాను ఈ దిగువ చూపిన ప్రతిపాదన వినియోగకుల కొరకు BPL కనెక్షన్కు 1 రూపాయి, అదేవిధంగా గృహ వినియోగం డొమెస్టిక్ జనరల్కు ఆఫీసు దానికి 100 రూపాయలు.
అవి ఉన్నాయి కదా మేడం, 3 lakhs 1 lakh fees తీసుకుంటున్నారు కదా. మళ్ళీ ఇంతే కాకుండా మనం ఏరియా ఎక్స్టర్నల్ యార్డ్స్ పదిలో చూస్తే అంత పెద్ద అపార్ట్మెంట్ కాకముందే మనం ఈ విధంగా విధిస్తే వాళ్ళు.
మాక్సిమం అంత ఏరియా మన దగ్గర ఉండదు.
అని చెప్పింది నిన్న మన కమిషనర్.
అయితే మొన్న మన
ప్రెస్ వాళ్ళతో మాట్లాడద్దు, ప్రెస్ మీట్ పెట్టద్దు.
సిరిసిల్ల మున్సిపల్ కార్యాలయంలో దాదాపు 10 అంశాల మీద కూడా ఎజెండా తయారు చేసుకొని మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. గౌరవ మీటింగ్ అటెండ్ అయిన గౌరవ కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, గౌరవ మున్సిపల్ అధికారులు అందరూ కూడా పాల్గొని 10 అంశాలు కూడా ఈరోజు పెట్టుకొని, మరి ముఖ్యంగా సిరిసిల్ల పట్టణంలో మరి జనరల్ ఫండ్ నిధులు చిన్న చిన్న సీసీ రోడ్లకు, మరి అంతేకాకుండా మన వైకుంఠ రథానికి మరి స్టీల్ పాడేలు కూడా 1 లక్ష రూపాయల నిధులతోటి కూడా 2 పెట్టుకోవడం జరిగింది. మరి ఇంకా మనము సిరిసిల్ల పట్టణంలో ఇట్లాంటి చేసుకొని మరి అందరం కూడా అనుకొని పెట్టుకోవడం జరిగింది. అందరికీ మరొకసారి నమస్కారాలు తెలుపుకుంటున్నాను.